తెలుగు భాష రోజు రోజుకి కనుమరుగైపోతుందని అనేక మంది తెలుగు కవులు కావచ్చు, తెలుగు ప్రేమికులు కావచ్చు, రోజు రోజుకి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనందరికీ తెలిసిన విషయమే. సో నిన్న గుంటూరులో ఏదైతే 3, 4, 5 తారీఖుల్లో జరుగుతున్నటువంటి మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు ఉన్నాయో ఆ సభల్లో పాల్గొన్నటువంటి వక్తలు కూడా నిన్న అదే అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కూడా ఆ చివరి రోజు సభల్లో పాల్గొని ఉపన్యాసం అయితే ఇవ్వటం జరిగింది. సో నిన్న సభల్లో పాల్గొన్న వారు అందరూ కూడా ముక్తకంఠంతో చెప్పేది ఒక్కటే, మాతృభాషను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎంతోమంది త్యాగం చేస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మద్రాసీలని ఎగతాళి చేస్తున్న సమయంలో ఆంధ్రప్రదేశ్గా ఏర్పడింది. ఆ రోజుల్లో ఆ పొట్టి శ్రీరాములు కృషి ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే వ్యవహారిక భాషగా తెలుగుని వ్యవహారిక భాషగా మార్చినటువంటి గిడుగు రామ్మూర్తి ఆ పాత్ర కూడా ఎంతో ఉంది. సో ఇలాంటి ఎందరో మహానుభావుల త్యాగ ఫలితమే ఈరోజు ఆ తెలుగు మహాసభలు అని చెప్పి చెప్పడం జరిగింది. విచిత్రం ఏంటంటే మనం మన తెలుగుని మర్చిపోతున్న సమయంలో నిన్న 50 దేశాల నుంచి ఈ తెలుగు మహాసభలకు ప్రతినిధులు హాజరవటం అనేది కొసమెరుపు. దాదాపుగా 50 దేశాల ప్రతినిధులు ప్రపంచ తెలుగు మహాసభల్లో 3 రోజుల్లో పాల్గొన్నారు. అంటే మన సొంత భాష మీద మనకంటే కూడా మక్కువ ఇతరులకు ఎక్కువ ఉంది. సాధారణంగా ఆ దేశంలోనే అత్యధికంగా మాట్లాడుతున్నటువంటి భాషల్లో 3వ స్థానంలో 4వ స్థానంలోనే మన తెలుగు కూడా ఉంది. సో ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 10 నుంచి 15 కోట్ల మంది తెలుగు మాట్లాడుతున్నారు. అంటే రెండు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారు ఏ దేశంలో స్థిరపడినా తెలుగు మాట్లాడుతున్నారు. సో అంత ప్రాచుర్యం. అలాగే ఆ ప్రాచీన హోదా కలిగినటువంటి 6 భాషల్లో తెలుగు భాష కూడా ఒకటి. సో దాదాపుగా దేశంలో 100కు పైగా భాషలే ఉన్నాయి. ఆ లిపి లేని భాషలతో కలుపుకుంటే 150 భాషల దాకా ఉంటాయి. కొన్ని భాషలకు లిపి ఉండదు. సో అలాంటి ఆ 100-150 భాషల్లో ప్రాచీన హోదా కలిగినటువంటి 6 భాషల్లో తెలుగు కూడా ఒకటి ఉందంటే తెలుగుకి ఎంత ప్రాముఖ్యత ఉందనేది మనందరం కూడా గుర్తించాలి. ఇదే సమయంలో గతంలో జగన్మోహన్ రెడ్డి తెలుగుని పూర్తిగా కోకటి వేళ్లతో సహా పెగిలించే ప్రయత్నం చేశాడు. పాఠశాలల్లో గతంలో ఏముండేది? పాఠశాలల్లో 2 ఆప్షన్లు ఉండేవి. ఒక విద్యార్థి తెలుగు మీడియంలో చదువుకోవాలా, ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలా అనేది అది విద్యార్థి ఇష్టం, తల్లిదండ్రుల ఇష్టం, వాళ్ళు చాయిస్తో వాళ్ళు జాయిన్ అవుతారు. అదే పాఠశాలలో తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం కూడా ఉంటుంది. కానీ జగన్ వచ్చిన తర్వాత తెలుగు మీడియం లేదు, పూర్తిగా ఇంగ్లీష్ మీడియం చేస్తాము అంటే అప్పట్లో దాన్ని చాలామంది వ్యతిరేకించారు. ఆ వ్యతిరేకించిన వాళ్ళందరినీ కూడా ఏమన్నాడు, వీళ్ళ పిల్లలు ఉన్నతవంతులు కాకూడదా, వీళ్ళ పిల్లలు చదువుకోకూడదా అని చెప్పి దాన్ని ఓట్ల రూపంలో మార్చుకోవడానికి, లేకపోతే ఆ చంద్రబాబు గారి మీద ఇండైరెక్ట్గా ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు మీద కూడా విమర్శలు చేశారు. మీ పిల్లలు అయితే విదేశాల్లో చదువుకోవచ్చు, వీళ్ళు మాత్రం ఇంగ్లీష్లో చదవకూడదు అని చెప్పి, అంటే ఒక రకంగా పాఠశాల స్థాయిలో పూర్తిగా తెలుగు భాషను చంపేసే ప్రయత్నం చేశాడు. దాన్ని చాలామంది వ్యతిరేకించారు. సరే, తర్వాత ఆ ఎన్నికల్లో ఏం జరిగిందో మనందరికీ తెలుసు అనుకోండి. కాకపోతే ఏంటంటే ఇంగ్లీష్ భాష అనేది అవసరమే, అది జీవనోపాధికి, కడుపు నింపుకోవటానికో లేదా దానికోసం అవసరమే తప్ప, లేదా ప్రపంచంతో కమ్యూనికేట్ కావటానికి ఇంగ్లీష్ భాష అవసరం తప్ప, అదే సమయంలో మాతృభాషను మర్చిపోతే ఎలా? నిన్న చంద్రబాబు గారు కూడా అదే చెప్పారు. మీరు ఎక్కడైనా ఉండండి, ఏ దేశంలో అయినా ఉండండి, బట్ ఇంట్లో మాట్లాడుకునేటప్పుడు కనీసం మాతృభాషలో మాట్లాడుకోండి. సో మీరు ఏదే అమెరికాలోనే ఉండొచ్చు, ఉద్యోగరీత్యా అమెరికాలో ఉండొచ్చు, తప్పులేదు. కానీ మీరు ఇంట్లో మాట్లాడేటప్పుడు మీ భార్యతోనో పిల్లలతోనో లేకపోతే తల్లిదండ్రులతోనో మాట్లాడేటప్పుడు తెలుగులో మాట్లాడండి. మాతృభాషకి మనం ఇచ్చే గౌరవం అది. అలాగే నిన్న మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ ఒక భావోద్వేగమైన ప్రసంగం చేశాడు. ఆయన ఈ తెలుగు మీద ఒక రకమైనటువంటి దాడి జరుగుతుంది, ఇప్పుడు మూకుమ్మడిగా అడ్డుకోకపోతే తెలుగు మనుగడకే ప్రమాదం అని చెప్పి ఆయన భావోద్వేగమైనటువంటి ప్రసంగం చేశారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు కూడా కొంత భావోద్వేగమైనటువంటి ప్రసంగం చేశారు. విచిత్రం ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న వాళ్ళందరూ కూడా ప్రపంచ స్థాయిలో వెలుగొందిన వాళ్ళే. సుప్రీంకోర్టుకి చీఫ్ జస్టిస్ అయినటువంటి వ్యక్తి చిన్న వ్యక్తి అయితే కాదు కదా, దేశానికే ఉపరాష్ట్రపతి అయినటువంటి వ్యక్తి చిన్న వ్యక్తి అయితే కాదు కదా, ఒక రాష్ట్రానికి 3-4 సార్లు వరుసగా ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి చిన్న వ్యక్తి అయితే కాదు కదా. మరి వీళ్ళందరూ ఎక్కడి నుంచి చదువుకుని వచ్చారు? వాళ్ళు మాతృభాషలోనే కదా. ఎవరి మాతృభాష వాళ్ళకుంటుంది. మనం మన మాతృభాష తెలుగు గురించి మాట్లాడుకుంటున్నాం. వీళ్ళందరూ తెలుగులో చదువుకుని వచ్చిన వాళ్ళే కదా. అంటే ఎగ్జాంపుల్ చెప్పాము, ఇక్కడ మనకు కనపడేవాళ్ళు ఇలా తెలుగులో చదువుకుని ఉన్నత స్థానాలు అధిరోహించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కాబట్టి తెలుగు భాష యొక్క గొప్పతనం గురించి అయితే నిన్న మహాసభల్లో మాట్లాడటం జరిగింది. సో దానికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. మాతృభాషలో చదువుకుంటేనే రాణింపు, సాంకేతికత సాయంతో భాషను కాపాడుకోగలం, పిల్లలకు తెలుగుపై మమకారం ప్రేమను పంచాలి, ఈనాడుతో తెలుగు భాష అభివృద్ధికి రామోజీరావు చేసిన కృషిని జాతి మరువదు, తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన ఎన్టీఆర్ మూడో ప్రపంచ మహాసభలో సీఎం చంద్రబాబు అయితే ఈ సందర్భంగా ఈ వేదిక మీద అనేక మంది ప్రముఖులైతే ఉన్నారు, డేకర్తో పాటు ఇతర ప్రముఖులైతే ఉన్నారు. అమ్మ భాషను మరిస్తే మనల్ని మనం కోల్పోయినట్లే, ఉపాధి కోసం ఇంగ్లీష్ అవసరమే, కానీ మాతృభాషలో చదువుకున్న వారే అత్యున్నతంగా రాణిస్తారనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అందుకే పిల్లలకు తెలుగు భాషపై మమకారాన్ని పెంచాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. సాంకేతికత వల్ల మన భాషను కాపాడుకోగలం, రాబోయే రోజుల్లో చాలా సులభం అవుతుంది. తెలుగులో మాట్లాడితే తెలుగులోనే సమాధానం చెప్పే యాప్లు కూడా వచ్చాయి. టైప్ చేయటం తెలియని వారు కూడా ఈ సాంకేతికను ఉపయోగించుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి సాంకేతికతతో మన భాషను మన భాష మనుగడను సాధించాలి అని చెప్పారు. గుంటూరులో జరిగినటువంటి ప్రపంచ తెలుగు మహాసభలో చివరి రోజున ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన అయితే ప్రసంగించడం జరిగింది. ఈ సందర్భంగా తపాలా శాఖ రూపొందించినటువంటి ఒక ప్రత్యేక కవర్ను అయితే ఆవిష్కరించి దాన్ని ప్రస్తుత గోవా గవర్నర్గా ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు గారు కూడా నిన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయనకైతే అందించారు. దేశంలో హిందీ తర్వాత ఎక్కువ రాష్ట్రాల్లో మాట్లాడే భాష తెలుగు అని, అలాంటి మాతృభాష మన మూలాలకు సంకేతమని, అలాంటి దాన్ని మరువకూడదని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఇక భాష రక్షణకు పోరుబాట, మాతృభాషపై విద్య వ్యాపార శక్తులు దాడి చేస్తున్నాయి. ప్రపంచ తెలుగు మహాసభల్లో పూర్వ సిజేఐ జస్టిస్ ఎన్వి రమణ అంటే ఇప్పుడు మన అన్ని కాన్వెంట్లో చేసిన ఇంగ్లీష్ మీడియాలు అంటున్నాం కదా మనం. సో సరే, ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్ భాష పట్టు కోసం ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేయడంలో తప్పులేదు. బట్ అలాగని ఇంటికాడ కూడా ఇంగ్లీష్ గురించి పూర్తిగా తెలియకపోవటం, తెలుగు గురించి తెలియకపోవటం, ఇంట్లో కూడా తెలుగులో మాట్లాడకపోవటం, సో ఇదే కొంత ఇబ్బందికరంగా ఉంది. సో అలాగే వ్యాపార శక్తులు, వ్యాపార నిమిత్తం కూడా కమ్యూనికేషన్ నిమిత్తం ఇంగ్లీష్ భాష ఈ రోజుల్లో అనివార్యం అవుతున్నటువంటి పరిస్థితి. బట్ అది అవసరాల వరకు మనం ఇంగ్లీష్ భాషను ఉపయోగించుకుంటే తప్పులేదు. కానీ అవసరం ఉన్నా లేకపోయినా ఇక తెలుగు భాషతో పని లేదు, మొత్తం ఇంగ్లీష్ భాష అన్నప్పుడే ఆ తెలుగు భాష మనుగడకు ప్రమాదం ఏర్పడుతుంది. సో ఎప్పుడూ 10 మంది కలిసిన చోట, 10 మంది తెలుగు వాళ్ళు ఉన్న చోట ఖచ్చితంగా తెలుగులోనే మాట్లాడుకోవాలనేది ఇది చెప్తుంది. గతంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు కూడా చెప్పారు, అమెరికా వెళ్ళినా మన తెలుగు వాళ్ళు ఎవరైనా వస్తే ఖచ్చితంగా 100కు 100% ఇప్పుడు మనం ఎలా తెలుగులో మాట్లాడుతున్నామో అక్కడ వాళ్ళతో తెలుగులోనే మాట్లాడతారు. సరే, ఏదన్నా ఇన్వెస్ట్మెంట్స్ కాటికి వెళ్తే అక్కడ మాట్లాడటం అది వేరు, అక్కడ ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతారు. బట్ తెలుగు వాళ్ళు 10 మంది పోగైనప్పుడు 100కు 100% తెలుగులోనే మాట్లాడతామని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. మూడో ప్రపంచ మహాసభలకు పెద్ద ఎత్తున జనం రావడం సంతోషంగా ఉంది. మాతృభాషకు ఇచ్చే గౌరవ వందనమే ఈ సభలు. తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన ఎన్టీఆర్ పేరుతో వేదిక ఏర్పాటు చేయడం హర్షణీయం. తెలుగు ఘన చరిత్ర ఉంది. 100 భాషలు ఉన్నా మన దేశంలో 6ంటికి మాత్రమే ప్రాచీన హోదా లభిస్తే అందులో తెలుగు కూడా ఉండటం మనందరికీ గర్వకారణం. హిందీ, బెంగాలీ, మరాఠీ తర్వాత తెలుగు ఎక్కువగా దేశంలో హిందీ, బెంగాలీ, మరాఠీ తర్వాత అత్యధికంగా మాట్లాడే భాష ఏదైనా ఉందంటే అది తెలుగు భాషే. సో ఈ సభలకు దాదాపుగా 40 దేశాల నుంచి ప్రతినిధులు రావడం అనేది హర్షించదగ్గ విషయం. సో ప్రపంచ దేశాల నుంచి 40 దేశాల నుంచి ఈ సభలకు ప్రతినిధులు వచ్చారు అంటే అది తెలుగు యొక్క గొప్పతనం. మన తెలుగు యొక్క గొప్పతనం మనం గుర్తించలేకపోతున్నాం, కానీ ప్రపంచం మొత్తం కూడా గుర్తిస్తుంది. సో దానికి ప్రతిఫలమే ఈరోజు 40 దేశాల నుంచి ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో గుంటూరు లాంటి ఒక ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఒక సభలకు 40 దేశాల నుంచి ఒక కార్యక్రమానికి రావటం అంటే ఆషామాషి వ్యవహారం కాదు ఇది. సో అది తెలుగు యొక్క గొప్పతనం, అంటే ప్రపంచం గుర్తించింది మన తెలుగుని, కానీ మనం మాత్రం గుర్తించలేకపోతున్నాం. సో ఇక్కడ ఇదే బాధాకరమైనటువంటి అంశం. తెలుగు వెలుగుకు వారే కారణం అని చెప్పి కొంతమంది పేర్లను కూడా చెప్పడం జరిగింది. సో తెలుగు రచనలు అంటే మనకు గుర్తొచ్చేది ఆదికవి నన్నయ్య మహాభారతం, కవిత్రయం నుంచి అష్టదిగ్గజాల వరకు, గురజాడ నుంచి శ్రీశ్రీ వరకు, దాశరథి వరకు ఎందరో మహానుభావులు భాషాభివృద్ధి చేశారు. పోతన భాగవతం, శ్రీనాథుడి భీమఖండం, అన్నమయ్య, రామదాసు, వెంగమాంబ, మల్ల భక్తి మార్గం, వీరంతా కూడా తెలుగు కోసం తెలుగుకు వెన్న తెచ్చినారు, విశ్వవ్యాప్తంగా వెన్న తెచ్చారు. అలాగే విశ్వనాథ సత్యనారాయణ, శ్రీ నారాయణ రెడ్డి, రావూరి భరద్వాజు, జ్ఞానపీఠ అవార్డుతో ఈ తెలుగు ఖ్యాతిని ప్రపంచానికైతే చాటి చెప్పారు. ఇక గ్రాంధిక భాషగా ఉన్న తెలుగును వ్యవహారిక భాషగా మార్చినటువంటి గిడుగు కృషిని కూడా మరువలేమని చెప్పారు. తెలుగు వారిని మద్రాసీలని పిలుస్తున్న కాలంలో నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం అంటూ ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్. దేశంలోనే మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ప్రాణం త్యాగం చేసిన పొట్టి శ్రీరాములు. సో వీరంతా కూడా చిరస్మరణీయులుగా ఉంటారని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎన్టీ రామారావు గారు పెట్టిన ఆ పార్టీ పేరులో కూడా తెలుగుదేశం, తెలుగు అనేది అక్కడి నుంచే వచ్చింది. ఒకప్పుడు మీరంతా మద్రాసీలని మనల్ని ఎగతాళి చేస్తున్న సమయంలో తెలుగు గురించి గట్టిగా పోరాడిన వ్యక్తి, బలంగా నేను తెలుగు వాడిని అని చాటి చెప్పిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. సో దాని ఫలితమే ఈ పార్టీ పేరులో కూడా తెలుగుదేశం అనే పేరు ఎందుకు వచ్చిందంటే సో దాని నుంచి అలా వచ్చిందే. తమిళనాడు, కర్ణాటక, ఒడిశా, బెంగాల్ వంటి రాష్ట్రాల్లో తెలుగు చదివేవారున్నారు. మాతృభాష అమ్మతో సమానం. అమ్మ భాషలో చదువుకున్న వారు అత్యుత్తమంగా రాణిస్తారు. ప్రపంచ తెలుగు మహాసభల వేదికపై అనేక కార్యక్రమాలు నిర్వహించడం, అవార్డులు ఇవ్వడం శుభపరిణామం. 1911లో చెన్నైలో నాటి చిన్న విత్తనం ఆంధ్ర సరస్వతి పరిషత్ ఇప్పుడు తెలుగు భాషకు జాతికి చేస్తున్న మేలు అభినందనీయం. 2027 సభలను మారిషస్లో పెట్టుండడం గర్వకారణం. సో ఈ తెలుగు సభలను సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పెట్టారు అంటే మనం తెలుగు వాళ్ళం కాబట్టి సభలు ఇక్కడ పెట్టుకున్నారంటే ఒక అర్థం ఉంది. సో 2027లో సాధారణంగా ఇవి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. సో 2027లో జరిగే ఈ తెలుగు మహాసభలను మారిషస్లో పెడుతున్నారంటే ఒకసారి మీరు ఆలోచించండి. అంటే ఒక దేశంలో ఏకంగా ఒక భాషకు సంబంధించినటువంటి సభను పెడుతున్నారు అంటే వాళ్ళు తెలుగు భాషకు ఎంత గౌరవం ఇచ్చారనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో మారిషస్లో ఏర్పాటు చేయడం గర్వకారణం. దేశంలో జాతీయ భావన పెరగాలి, ఒకరి భాషను మరొకరు గౌరవించాలి. ఇక ఇది దేశ ప్రజల మధ్య ఐక్యతను తెలియజేస్తుంది. ఒక భాష తక్కువ మరొకటి ఎక్కువ కాదు. ఆ పిల్లలకు మాతృభాషపై ఇష్టం, ప్రేమ పెరిగేలాగా తల్లిదండ్రులే చొరవ చూపాలి. అప్పుడే ప్రతి ఇంట్లోనూ మన తెలుగు ఉంటుంది. రాజమహేంద్రవరంలో పొట్టి శ్రీరాములు పేరట తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ సభలకు వచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు నిన్న చంద్రబాబు గారు ఒక శుభవార్త కూడా చెప్పారు. ప్రపంచ తెలుగు మహాసభలకు వచ్చిన ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఆన్ డ్యూటీ, ఓడి అంటే ఆన్ డ్యూటీ సౌకర్యం కల్పిస్తాం. ఇలాంటి మంచి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆన్ డ్యూటీ ట్రీట్గా పరిగణిస్తామని. సాధారణంగా వాళ్ళు సెలవు పెట్టుకుని అభిమానంతో, తెలుగు మీద అభిమానంతో, మక్కువతో గుంటూరు మహాసభలకు వచ్చారు. సాధారణంగా ఈ రోజుల్లో మనం ఒక రోజు సెలవు పెట్టుకుని ఎందుకులే సెలవు తర్వాత ఉపయోగించుకోవచ్చు అని తప్పించుకుపోయే రోజుల్లో తెలుగు మహాసభలకు మనం ఖచ్చితంగా హాజరవ్వాలని చెప్పి వాళ్ళ ఉద్యోగానికి సెలవు పెట్టుకుని ఈరోజు సభలకు హాజరయ్యారు. సో వాళ్ళందరినీ చంద్రబాబు గారు అభినందించి మీరు సెలవు పెట్టుకోవద్దు, దాన్ని ఆన్ డ్యూటీగానే మేము ట్రీట్ చేస్తాం. ఇలాంటి ఒక మంచి కార్యక్రమానికి వచ్చినప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలి, స్పందించకపోతే దానికి అర్థమే ఉండదని చెప్పి వారందరికీ కూడా అవకాశం ఇచ్చారు. ఇక కళాకారులు, రచయితలు ఇలాంటి సభలకు, కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వెళితే ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించే అంశాన్ని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. సో ఇలాంటి సభలు జరిగినప్పుడు, ఇలాంటి ఇంపార్టెంట్ సభలు జరిగినప్పుడు వచ్చే కళాకారులు కావచ్చు, రచయితలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం గురించి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. తర్వాత జరగబోయే సభల నుంచి అవసరమైతే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని కూడా చంద్రబాబు గారు చెప్పారు. సో 20 సంవత్సరాలుగా మా కుటుంబం అంతా నారావారిపల్లెలో సంక్రాంతి చేసుకుంటున్నాం. సిటీల్లో ఉన్న వాళ్ళంతా పల్లెబాట పడతారు. మనం ఆదర్శంగా ఉండాలి, తెలుగు పండుగలు చేసుకోవాలి, కళాకారులను ప్రోత్సహించాలి. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు గారు ఎప్పుడు ఒక పిలుపునిస్తారు, సంక్రాంతికి సొంత ఊళ్ళకు వెళ్ళండి. మీరు సంవత్సరం మొత్తం ఎంత బిజీగా అయినా ఉండండి, కానీ సంక్రాంతికి మట్టికి సొంత ఊళ్ళోకి వెళ్ళి సొంత ఊళ్ళలో జరుపుకోండి అని చెప్పి ప్రతి సంక్రాంతికి కూడా చంద్రబాబు గారు నారావారిపల్లి వెళ్తారు. అది ఆయన ముఖ్యమంత్రిగా ఉండనివ్వండి, అపోజిషన్ లీడర్గా ఉండనివ్వండి, ఎలా అయినా ఉండనివ్వండి, బట్ ప్రతి సంక్రాంతి కూడా నారావారిపల్లెలోనే జరుపుకుంటారు. నారావారిపల్లెలో గతంలో చంద్రబాబు గారితో చదువుకున్న వాళ్ళు కావచ్చు, చిన్ననాటి స్నేహితులు కావచ్చు, ఆ సందర్భంగా చంద్రబాబు గారి దగ్గరికి రావటం, మాట్లాడటం, వాళ్ళంతా కలిసి కుటుంబ సభ్యులంతా కలిసి భోగిమంటల్లో పాల్గొనటం, ఇవన్నీ మనం గతం నుంచి చూసాయి. సో చంద్రబాబు గారు అదే చెప్తారు, మీరు ఎంత బిజీగా అయినా ఉండండి, కానీ సంక్రాంతి సమయంలో మాత్రం మీ సొంత ఊళ్ళకు వెళ్ళండి, అక్కడ పండగ ఆనందంగా జరుపుకోండి అని చెప్తారు. సో నిన్న కూడా అదే చెప్పడం జరిగింది. సో మొత్తంగా ఆ తెలుగు భాషను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత గురించి అయితే నిన్న చంద్రబాబు గారు కావచ్చు, లేదా ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కావచ్చు, మాజీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి ఎన్వి రమణ వారు కావచ్చు, ఇంకా లేదా అశోక్ గజపతిరాజు గారు కావచ్చు, లేదా ఇంకా చాలామంది ప్రముఖులు పాల్గొన్నారు. సో వీళ్ళంతా కూడా ముక్త కంఠంతో చెప్పింది, ఖచ్చితంగా మనందరం కలిసి తెలుగు భాషను కాపాడుకోవాలి, ప్రతి ఇంట్లోనూ తెలుగు మాట్లాడాలి అన్నారు. సో ఖచ్చితంగా ఇక నుంచైనా మనం తెలుగు భాష మీద, అంటే ఎప్పటి వరకు ఏం జరిగినా ఎప్పటి నుంచైనా తెలుగు భాష మీద మక్కువతోనైనా సరే అవకాశం ఉన్న ప్రతిసారి ఇంట్లో కనీసం తెలుగు భాషను మాట్లాడించాలనేది వీళ్ళందరూ కోరుతున్నటువంటి కోరిక.